మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో చేరువచ్చిన మీ అందరికీ, అలాగనే ఆన్లైన్లో వీక్షిస్తున్న మరి ప్రతి ఒక్కరికి, మన సంఘ బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మనము యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము మొత్తము కూడా ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఏమిటి ఈ 6వ అధ్యాయములో మనము నేర్చుకునేటువంటి పాఠాలు? ఈ అధ్యాయమునందు మనం తెలుసుకునేటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏమంటే, దేవుని పైన సంపూర్ణమైన మరి విశ్వాసముతో ఎలా జీవించాలో అనేటువంటిది ఈ అధ్యాయం మనకు నేర్పుతూ ఉంటుంది. అలాగనే ఈ అధ్యాయంలో మనం ఏం చూస్తూ ఉంటామంటే, దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపటం. ఆయన ఒక మాట సెలవిస్తే ఆ మాట ప్రకారము వారు విధేయత చూపటం. అలాగనే మరలా మనం ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క శక్తి పైన ఆధారపడినప్పుడే మన జీవితాల్లో మనము విజయాన్ని చూస్తాం. ఈ అధ్యాయము ద్వారా మనం ఇంకా నేర్చుకునేటువంటిది ఇంకొక చక్కని పాఠం ఏమిటనంటే, 4వ పాఠం, సహాయము అనున్నటువంటిది చేసిన వారిని వారి పట్ల కృతజ్ఞతా భావముతో జీవించటం. అలాగనే యెరికో పట్టణము శాపగ్రస్తమైనటువంటి పట్టణముగా దేవుడు అసలు ఎందుకు చేశాడు అనే విషయాలన్నీ కూడా ఈరోజు నా వాక్య భాగములో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ 7వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రయాణమంతా కూడా వారు సాగిస్తూ వచ్చారు. నిన్నటి వేళ నేను మీకు చెప్పాను, పాత తరమంతా కూడా వారు అరణ్యములో రాలిపోయిన వారుగా మారిపోయారు. వాళ్ళలో ఎవరు కూడా పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలోనికి అడుగు పెట్టకూడదు అని దేవుడు శపించాడు కనుక వారు అరణ్యంలోనే చనిపోయారు. అయితే క్రొత్త తరముగా ఉన్నటువంటి వారందరూ కూడా ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చినటువంటి వీళ్ళందరూ కూడా ఏమిటనంటే దేవునికి నిబంధన అనేటువంటిది చేసుకోలేదు, అనగా సున్నతి వారు పొందుకోలేదు. కనుక అందరికీ సున్నతి మరలా చేయండి అంటే ఆల్రెడీ ఆ పాత వాళ్ళు పోయారు, ఈ కొత్త వాళ్ళకి అసలు సున్నతే చేయలేదు, వాళ్ళకు సున్నతి చేయండి అని చెప్పాడు. అంటే వాళ్ళు దేవునికి ప్రత్యేకమైన జనాంగముగా ఉండాలి అని. అది ఎక్కడ జరిగింది అని అంటే గిల్గాలు అనేటువంటి ప్రాంతము దగ్గర జరిగింది 5వ అధ్యాయంలో. గిల్గాలు అంటే తొలగించబడింది, దొరలించబడింది. ఐగుప్తు యొక్క శాపము, అవమానము, బానిసత్వము ఏవైతే ఉన్నాయో ఆ యొక్క స్మెల్ ఏదైతే ఉందో ఇక అది ఈ రోజుతోటి వెళ్ళిపోయింది నాయన అని చెప్పి యెహోషువకు దేవుడు దేవుని యొక్క కత్తి దూసి ఉన్నటువంటి సైన్యాధిపతిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆయనకు ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. అయ్యా, నీవు మా పక్షము వాడువా, వేరే పక్షపు వాడివా అని అడగగానే అప్పుడు చెప్తూ ఉన్నాడు, నేను నీ పక్షపు వాడిని, నేను ఇదిగో నీ తరపున యుద్ధము చేయుట కొరకు వచ్చిన వాడను. దేవుడే ఇశ్రాయేలు ప్రజల తరపున యుద్ధము చేయటానికి వచ్చాడు. ఇక ఈ విధంగా 5వ అధ్యాయం అంతా జరిగిన తర్వాత 6వ అధ్యాయములో వీళ్ళు కానానులోనికి ప్రవేశించాలి అని అంటే ఈ యెరికో ప్రజలుగా ఉన్నటువంటి వారంతా కూడా ఎలాగున్నారంట ఆ మొదటి వచనంలో చూస్తున్నప్పుడు, ఆ కాలమున ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండను లోపలికి రాకుండను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను అనే మాట చూస్తాం. కానానులోనికి సంపూర్ణంగా వీరు స్వతంత్రత అనేటువంటిది చేసుకోవాలి అని అంటే, ఈ పాలు తేనెలు ప్రవహించేటువంటి ఈ దేశంలోనికి వీరు అడుగు పెట్టాలి అని అంటే వీళ్ళకి అడ్డముగా ఉన్నటువంటిది ఏమిటయ్యా అని అంటే ఇదిగో యెరికో పట్టణం అడ్డముగా ఉన్నది.
అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, ఈ ఇశ్రాయేలీయులు చేసి వాళ్ళ పక్షాన దేవుడు చేస్తున్న అద్భుత ఆశ్చర్య కార్యములు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా వారు చూస్తున్నప్పుడు, వారు వాటన్నిటిని కూడా గమనించినప్పుడు వారందరూ కూడా ఏంటి, భయము చేత ఎంతగానో వణికి చచ్చిపోతున్నటువంటి వారుగా ఉండి వీళ్ళని అసలు ఆ ముందుకు ప్రయాణం అనేటువంటిది సాగనీయకుండా యెరికో యొక్క పట్టణపు మరి గట్టిగా ద్వారములు అనేటువంటి వాటిని గట్టిగా మూసివేశారట. దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఉన్నప్పుడు దేవుడు వారితో చెప్పిన మాట ఏమిటి అని అంటే, ఇదిగో నాయన, మీరు యెరికో పట్టణము చుట్టూ రోజుకు ఒక్కసారి మీరు తిరుగుతూ ఉండాలి. రోజుకు ఒక్కసారి యోధులు ముందు ఉండాలి. వారి తర్వాత బోరలు ఊదేటువంటి యాజకులు బోరలు ఊదాలి, 7 యాజకులు. ఆ తర్వాత మందసము ముందు ఉండాలి. ఆ మందసము వెనకాల దండు అంతా కూడా, ఇశ్రాయేలు దండు అంతా కూడా ఆ మందసము వెనకాల నడుచుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ విధమైనటువంటి పరిస్థితి అనేటువంటిది కలుగుతూ ఉండగా మీరు సాగిపోతూ ప్రతిరోజు ఒక్కసారి మీరు అలా తిరగాలి. అలాగనే 7వ రోజు వచ్చినప్పుడు, 6 రోజులు అలా చేసిన తర్వాత 7వ రోజున మాత్రము మీరు 7 సార్లు ఆ పట్టణము చుట్టూ, ప్రాకారముల చుట్టూ మీరు తిరుగుతూ ఉండాలి. యెరికో ప్రాకారములు అనేటువంటివి చాలా పెద్దవి. ఇప్పట్లయితే మరి యొక్క రకరకాల గ్రానైట్స్ పెట్టి రకరకాలుగా ఉన్నటువంటి బాంబులతోటి వాటిని పేల్చివేయటానికి చూస్తూ ఉంటారేమో కానీ, మరి ఆ రోజున దేవుడు అటువంటివి ఏమీ కూడా ఉపయోగించలేదు. వాస్తవానికి ఈ యొక్క ప్రణాళిక అంతటిని కూడా చూస్తూ ఉన్నప్పుడు ఇదేమిట్రా, లోకంలో ఉన్నటువంటి తర్కములు కానీ ఈ తర్కించుకునేటువంటి వారి అందరికీ కూడా ఎలా కనపడిద్ది అని అంటే, ఇది సాధ్యమైనటువంటి పనేనా? వాళ్ళు 7 మార్లు దాని చుట్టూ తిరగటం ఏమిటి? అది వెంటనే చివరి రోజున మీరందరూ కూడా కేకలు వేయాలి అనేటువంటి మాట చెప్పగానే ఆ కేకలకి ఆ గోడలు అనేటువంటివి పగిలిపోవటం ఏమిటి? ఈ రోజున అది కుదిరిద్దా అనేటువంటి మాటలు చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ యెహోషువతో దేవుడు ఆ మాట చెప్పినప్పుడు, మీరు ఏమి యుద్ధాలు ఏమి చేయవద్దు, అక్కడ ఆ గోడలు పగలగొట్టడానికి మీరు చేయవలసిన పని ఏమి లేదు. నిన్నటి రోజున వీరందరూ కూడా సున్నతి పొందిన తర్వాత 5వ అధ్యాయంలో నేను మీకు ఇందాకల జ్ఞాపకం చేశాను కదా, ఏమిటి అక్కడ చూస్తున్నటువంటి విషయం ఏమిటనంటే, 13వ వచనంలో 5వ అధ్యాయంలో చూస్తే, యెహోషువ యెరికో ప్రాంతము ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూచిన కత్తి చేతబట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షమున ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడుగగా, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను.
యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారము చేసిన ఆ ఏలినవాడా తన దాసునికి సెలవిచ్చినదేమని అడగగా, అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలు తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగు చేసెను. ఎలా వచ్చాడంట? యెహోవా సేనాధిపతిగా ఇతడు వచ్చాడట. దేని కొరకు వచ్చాడు? ఇదిగో ఇశ్రాయేలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళ బలమును బట్టి కాదు, వాళ్ళ శక్తిని బట్టి కాదు, వాళ్ళకున్నటువంటి మంది మార్బల్యమును బట్టి కాదు. వాళ్ళు ప్రతి యుద్ధములు అనేటువంటివి గెలుచుచూ ఉన్నారనంటే వారి పక్షమున దేవుడు వేద్యమాడుతూ ఉన్నాడు, వారి పక్షమున దేవుడు యుద్ధములు చేయుచూ ఉన్నాడు. కనుక ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ కార్యం ఎలా జరిగిద్ది? ఏడవ మారు మీరు 7 మార్లు ప్రత్యక్షం చేసి బోరలు ఊదుచు చివరిగా మీరు అందరూ కూడా చేయవలసిన పని ఏంటంటే కేకలు అనేటువంటిది వేయాలి. అప్పుడు ఆ గోడలు అనేటువంటివి పగిలిపోతాయి అనే మాట ఎప్పుడైతే చెప్పారో, ఆ చెప్పగానే వారు ఆ రీతిగా చేసినటువంటి విధానం, దేవుని పైన సంపూర్ణమైనటువంటి విశ్వాసముతో ఆయన చెప్పినది చేయటం. రెండవది ఏమిటి? మీరు 6 రోజుల పాటు మీరు ఎటువంటి కేకలు మాత్రం వేయవద్దు. ఆ ఆజ్ఞ ఏదైతే ఉన్నదో మొదటి రోజు తిరిగారు, రెండవ రోజు తిరిగారు, మూడో రోజు తిరిగారు. కానీ మానవులుగా ఉన్నటువంటి వారు ఒక్కళ్ళు కూడా మాటలాడనే మాటలాడకుండగా దేవునికి ఎంతో విధేయత చూపినటువంటి వారుగా ఆయన మాట చొప్పున, మా దేవుడు చెప్పాడు మేము ఎందుకు అరవకూడదు అని అన్నాడు, మేము అరవనే అరవకూడదు. అలాగనే యెహోషువ చెప్పాడు, మా నాయకుడు చెప్పాడు, మా నాయకుడు చెప్పినటువంటి మాటకు మేము లోబడి జీవించాలి. ఈ రోజున చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, విధేయత అనేటువంటిది ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఆశీర్వాదాలు అనేటువంటివి ఉంటవే. విధేయత లేని చోట, అహంకారం ఉన్న చోట ఏ విధమైనటువంటి ఆశీర్వాదములు అనేటువంటివి ఉండనే ఉండవు. తర్వాత మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటనంటే, దేవుని యొక్క శక్తి పైన వాళ్ళు ఆధారపడినట్లుగా ఇక్కడ మనం చూస్తాం. ప్రభువా, మా బలము కాదు, మా శక్తి కాదు. ప్రభువారు ఏమంటూ ఉన్నాడు ఇక్కడ ఒకసారి చూస్తూ ఉన్నప్పుడు 6వ అధ్యాయములో 2వ వచనంలో చూస్తూ ఉన్నాం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నిన్ను చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమ గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను అని అంటే అర్థం ఏంటి? అక్కడ ఉన్నటువంటి రాజుని, అక్కడ ఉన్నటువంటి పరాక్రమము గల శూరులుగా ఉన్నటువంటి వారందరిని కూడా ఇదిగో యెహోషువ నీ చేతికి నేను అప్పగించుచున్నాను అని అంటే అర్థం ఏమిటి? ఇదిగో నాయన, నువ్వు కాదు చేస్తుంది యుద్ధము, నేనే యుద్ధము చేస్తూ ఉన్నాను. కనుక నేనే మీ తరపున యుద్ధము చేయువాడనుగా ఉన్నాను. కనుక మీరు ఏమాత్రమును కూడా దిగులు చెందవద్దు, భయపడవద్దు.
నువ్వు వెళ్ళిపో, నేను చెప్పినట్లుగా వెళ్ళిపో అని అనగానే ఆ దేవుని యొక్క శక్తి మీద ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మా దేవుడు మా పక్షమున యుద్ధము చేయువాడుగా ఉన్నాడని ఆయన మీద సంపూర్ణమైనటువంటి ఆధారముతో ఆధారపడినటువంటి వ్యక్తులుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగనే ఈ యొక్క అధ్యాయములో మనం చూసేటువంటిది ఏంటంటే, ఈ యెరికో పట్టణాన్ని వేగు చూడటానికి వెళ్ళినప్పుడు ఆ యెరికో రాజునకు ఎవరో ఇదిగో ఇశ్రాయేలు వేగు చూడటానికి వచ్చారంట అని తెలియగానే అక్కడ ఒక రాహాబు అనేటువంటి వేశ్య ఏమిటి వారిని చేర్చుకుంది. ఆ రాహాబు అనేటువంటి వేశ్య వారిని చేర్చుకొని వారిని దాచిపెట్టి ఆమె ఇంటి దగ్గరకు ఎవరైనా ఇక్కడికి వచ్చారా, మీ ఇంటికి వేగు చూడటానికి వచ్చిన వారు వచ్చారంట కదా అని అంటే ఆమె వారిని దాచిపెట్టి, అయ్యా లేరు, వచ్చారు కానీ వాళ్ళు ఇదిగో మీకంటే ముందుగా వెళ్ళిపోయారయ్యా, మీరు శీఘ్రముగా వారిని తరిమిన ఎడల వారు మీకు దొరకవచ్చును, మీరు వెళ్ళండి అని చెప్పి పంపించేసింది. ఆమె చేసిన ఆ సహాయం వలన ఈ యెరికోను స్వతంత్రించుకోవటానికి, ఆ గోడలు పగిలిపోయిన తర్వాత ఆ స్వతంత్రించుకోవటానికి వారందరూ కూడా లోపలికి వెళ్ళినప్పుడు ఆమె ఒక్క కుటుంబమును మాత్రమే, ఆమె ఇంటి వారిని, తండ్రి ఇంటి వారిని, ఆమెకున్నటువంటి బంధువర్గం వారిని మాత్రము మీరు జాగ్రత్తగా కాపాడాలి, ఎందుకంటే ఆమె మనకు సహాయము చేసింది. సహాయము చేసినటువంటి వ్యక్తుల పైన ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈ రోజున సహాయము చేసినటువంటి వాళ్ళను కూడా మరి అనేక మంది మరిచిపోయి అనేక రీతులుగా దుర్భాషలు మాట్లాడేటువంటి వారుగా కూడా ఉంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, అది మనకు తగినది కానే కాదు. ఎప్పుడును కూడా ఇక్కడ యెహోషువ అదే న్యాయం చేస్తున్నాడు. యెరికో పట్టణాన్ని మొత్తము ఒక్కళ్ళను కూడా మీరు బ్రతకనివ్వద్దు, ఒక్కళ్ళను కూడా మీరు ఉండనివ్వద్దు, అందరూ కూడా చనిపోవాలి, ఏది ఉండకూడదు. యెరికో అనేటువంటి మాటకు అర్థం ఏమిటి? మరి జాజి పువ్వుల వాసన అంటారు. దాని అర్థం ఏంటో తెలుసా? జాజి పువ్వులు ఎంత కమ్మని వాసన వస్తాయో యెరికో అనేటువంటి పట్టణాన్ని ఇంకొక అర్థం ఏమిటంటే సువాసనలు వెదజల్లేటువంటి పట్టణము అని అంటారు. జాజి పువ్వుల వాసన, సువాసనలు వెదజల్లేటువంటి పట్టణము అయినటువంటి యెరికో పట్టణం. అక్కడ ఎక్కువగా ఆ అంత సుగంధములు వెదజల్లేటువంటి పట్టణము అని దానికి పేరు. అయితే దానిని దేవుడు ఎందుకు శాపగ్రస్తమైనదిగా చేశాడు? ఆడున్న వాళ్ళని జంతువులను కానీ, స్త్రీలను కానీ, పురుషులను కానీ, పిల్లలను కానీ ఎందుకు శాపగ్రస్తమైనటువంటిదిగా చేశాడు? కారణం ఏమిటనంటే ఆ యెరికో పట్టణము జాజి పువ్వుల వాసన అనేటువంటి పేరైతే ఉన్నది, కానీ అక్కడంతా కూడా భయంకరమైన పాపపు వాసన కొడుతూ ఉన్నది, భయంకరమైనటువంటి అక్రమము, నీచమైనటువంటి కార్యములు, నీచమైనటువంటి పద్ధతులు. రెండవది ఏమిట్రానంటే, దేవుడు ఏదైతే వాళ్ళకి కనాను దేశం అనేటువంటిది ఇస్తానని వాగ్దానం చేస్తే దానిలోనికి వెళ్ళనీయకుండా వీళ్ళు అడ్డుగా ఏం చేశారు? ప్రాకారములు అనేటువంటి వాటిని గట్టిగా ఆ యొక్క మరి ద్వారములు అనేటువంటి వాటిని మూసి వీళ్ళని రానీయకుండా వీరు అడ్డుపడేటువంటి వారుగా ఉన్నారు. దేవుడికి నచ్చనటువంటిది ఏమిటి అని అంటే పాపములు చేయువారు. సొదొమ గొమొర్రా పట్టణాన్నైనా, నోవాహు కాలములో జలప్రలయములోనైనా వారి అందరినీ కూడా దేవాతి దేవుడు సంపూర్ణంగా నశింపజేయటానికి గల కారణం ఏమిటయ్యానంటే అక్రమము విస్తరించిపోవటం వలన. యెరికో పట్టణాన్ని కానీ ఈ కనాను దేశంలో ఉన్న అనేక మంది నీచమైన జాతులన్నిటిని కూడా దేవుడు సమూలంగా నాశనం చేయటంలో ఉద్దేశం ఏమిటనంటే, ఇదిగో అక్కడ అంత భయంకరమైనటువంటి ఆ దోషభరితమైనటువంటి ప్రజలు, నీచమైనటువంటి సంస్కృతులు, నీచమైనటువంటి ఆరాధనలు, భయంకరమైనటువంటి దేవుడికి నచ్చనటువంటి బ్రతుకులు అక్కడ వారు బ్రతుకుతూ ఉన్నారు కనుక ఇలాంటి వారు ఉండుటకు ఏమాత్రం అర్హులు కానే కాదు అని దేవుడు వారిని సమూలంగా నాశనం చేయమని చెప్పాడు. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఇక్కడ గమనించవలసినటువంటి విషయం. అయితే ఆ పట్టణములో మనకు సహాయము చేసిన స్త్రీ, ఆమె వేశ్య అయినా సరే మనల్ని చేర్చుకుంది, మనకు తోడుగా ఉంది కనుక ఆమె కుటుంబం, రాహాబు అనే వేశ్య కుటుంబాన్ని మీరు జాగ్రత్తగా కాపాడండి అయ్యా. మనకు మేలు చేసిన ఆవిడ మనకు కీడు చేయలేదు, ఆమెను మీరు సంపూర్ణంగా కాపాడండి అని చెప్పాడు. తర్వాత ఇక్కడ ఒక చివరి మాట, యెహోషువ గ్రంథంలో 6వ అధ్యాయం 26వ వచనం చదువుతున్నప్పుడు, ఆ కాలమున యెహోషువ జనుల చేత శపథము చేయించి వారికి ఇలాగ ఆజ్ఞాపించెను, ఎవడు యెరికో పట్టణమును కట్టించ పూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును. వాడు దాన్ని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును, దాని తలుపులు నిలుపెత్తగా వాని కనిష్ట కుమారుడు చచ్చును. ఏమిటంట? యెరికో పట్టణం యొక్క సువాసన కలిగిన పట్టణముగా, జాజిపూల వాసన పట్టణముగా అది చెప్పబడి ఉన్నప్పటికీ కూడా ఆ పట్టణము ఏ రీతిగా ఉందంట, దాని యొక్క పునాది వేస్తే ఆ జ్యేష్ఠ కుమారుడు అనేవాడు చచ్చిపోతాడట. ఇది ఎక్కడ రాయబడింది ఈ ప్రవచనము? ఇది ఎక్కడ నెరవేర్చబడింది అని అంటే మొదటి రాజుల గ్రంథంలో 16వ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఈ యొక్క లేఖన భాగం అనేటువంటిది మనకి కనపడింది. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 34వ వచనమును చదువుకుందాం. అతని దినములలో బెతీలీయుడైన హీయేలు యెరికో పట్టణమును కట్టించెను. అతడు దాని పునాది వేయగా అబీరాము అను అతని జ్యేష్ఠపుత్రుడు చనిపోయెను. దాని గౌనులను ఎత్తగా పెగూబు అను అతని కనిష్టపుత్రుడు చనిపోయెను. ఇది నూను కుమారుడైన యెహోషువ ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున సంభవించెను. దేవుడు శపించింది ఎప్పుడు శాపగ్రస్తమైందే. దాన్ని తిరిగి కట్టాలి అని అనుకున్నప్పుడు ఏంటి, అది దేవుడికి నచ్చనటువంటిది కనుక దాన్ని కడితే జ్యేష్ఠ కుమారుడు చచ్చిపోతాడు. దాని పునాదులు ఎత్తితే జ్యేష్ఠ కుమారుడు చచ్చిపోతాడు. దాని గౌనులు ఎత్తితే అతడు కనిష్ట కుమారుడు చచ్చిపోతాడు. అహీయేలు అనేటువంటి వాడు ఆ విధమైనటువంటి పని చేస్తూ ఉండగా దేవుడు అతని యొక్క ఇద్దరు కుమారులను చంపివేశాడు. అది నూను కుమారుడైన యెహోషువ ద్వారా మరి ఆ ప్రాంతానికి ఇచ్చినటువంటి శాపము. కనుక దేవుని బిడ్డలారా, దేవుని పక్షము, దేవుడు ఎప్పుడును కూడా ఆయన పక్షమున మనం నిలబడేటువంటి వారముగా మనం ఉండాల. అసాధ్యాలను సుసాధ్యము చేసే గొప్ప దేవుడు మన దేవుడు. ఏమిటి? ఆ భయంకరమైన ప్రాకారములు గడిగినటువంటి గోడలను ఆయన పూర్తిగా సమూలంగా తీసివేసేసాడు. ఇశ్రాయేలు ప్రజల్లో ఆయన మీద, ఆయన మాట మీద సంపూర్ణ విశ్వాసాన్ని ఉంచారు. ఆయన సంపూర్ణ విజయం అనేటువంటిది మరి దయచేస్తాడని వారు నమ్మకం కలిపి విధేయత కలిగి ఉన్నారు. వారు గొప్ప విజయము పొందుకోగలిగారు. కనుక మన జీవితంలో కూడా ఆయన శక్తి మీద మనం ఎప్పుడు ఆధారపడాలి. కానీ నా యుక్తి, నా బలము, నా యొక్క మరి శక్తి, వీటన్నిటి మీద నేను ఆధారపడతాను అని అనుకుంటే అప్పుడే మనం పడిపోతాం. మనకెప్పుడు ఒకే ఒక బలము. దావీదు రాజు ఒక మాట అంటాడు కదా, ఇదిగో యెహోవా పేరిట నేను నీ మీదకి యుద్ధానికి వస్తున్నానని గొలియాతు మీదకి వెళ్ళాడు. కాబట్టి ఇదిగో యుద్ధము యెహోవాదే అని అన్నాడు. కాబట్టి మన పక్షమున యుద్ధము చేసేవాడు దేవుడు అని గుర్తుపెట్టుకొని దేవుని శక్తి పైన మనం ఆధారపడితే ఆయన ఇచ్చే విజయాలు చాలా గొప్పగా ఉంటాయి. అటు రీతిగా మనందరం కూడా గొప్ప విజయాలు పొందుకోవాలని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకును మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి అయిన తండ్రి, నీ కొందనాలనైనా అయ్యా, ఇదిగో నా తండ్రి, సెప్టెంబర్ మాసములో రెండవ రోజులోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు. నీ కృపలో ప్రభు, ఇదిగో నా తండ్రి, ఈనాడు యెహోషువ ద్వారా యెరికో పట్టణములో నా తండ్రి, ఇదిగో నాయన, ప్రాకారములు ఎట్టి రీతిగా కూల్చివేశావో ఆ బిడ్డలు నాయన ఇదిగో నా తండ్రి, నువ్వు చెప్పిన మాటకు విధేయత చూపి సంపూర్ణమైనటువంటి నీ యందు విశ్వాసముతో అడుగు ముందుకు వేశారు. శాపగ్రస్తమైనటువంటి ఆ పట్టణాన్ని సమూలంగా నాశనము చేయాలి. అక్కడ ఏది కూడా మీరు తీసుకోకూడదు. అక్కడ అన్నీ కూడా మరి సమూలంగా నాశనము చేయబడాలి. వెండి బంగారములు యెహోవా ఖజానాలోకి తీసుకురావాలి. ఈ విధమైనటువంటి రీతిగా చెప్పినప్పుడు నీ మాట చొప్పున నా తండ్రి వారు 7 దినములు నా తండ్రి ఆ రీతిగా దాని చుట్టూ తిరిగి 7వ రోజున దాన్ని స్వతంత్రించుకున్నారు. అలాగనే ప్రభు ఇదిగో నా తండ్రి, నీ మాట చొప్పున మేము బ్రతుకుతున్నప్పుడు, విధేయత చూపినప్పుడు మా జీవితాల్లో గొప్ప విజయాలను మేము చూస్తాం. ప్రభు ఇదిగో నా తండ్రి నాయన, అలాగనే సహాయము చేసిన వారు, మేలు చేసిన వారు ఎవరున్నా సరే వారిని ఎల్లవేళలా గుర్తుపెట్టుకోగలిగేవారుగా ఉండాలి. రాహాబు వేశ్యే గాని ప్రభువా, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలను కాపాడినందులకై ఆమె కుటుంబము అంత భయంకరమైన వధ జరుగుతూ ఉండగా ఆమె కుటుంబం రక్షింపబడటానికి తోటి వారికి సహాయం చేయబడటమే. కనుక నా తండ్రి నాయన, మేము కూడా నా తండ్రి మాకు సహాయం చేసిన వారిని, మమ్మల్ని పైకి తీసుకొచ్చిన వారిని, మా బ్రతుకులు మార్చిన వారిని, మా జీవితాలను నాయన ఇదిగో అద్భుతంగా నా తండ్రి మారటానికి ఏ వ్యక్తులైతే నాయన మాట సహాయము కానీ చేత సహాయము కానీ చేసిన వారికి కృతజ్ఞత కలిగిన వారుగా ఉండటము మాకు నేర్పించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. చేరి వచ్చిన బిడ్డలందరినీ దీవించి వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారికి ఉన్న సమస్తాన్ని, అలాగనే ప్రభా మా సంఘంలో ఉన్న ప్రతి బిడ్డలను, వారి కుటుంబాలు, వారి బిడ్డలు, వారి సమస్తాలను, ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను అయ్యదిగో నా తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి, ఎవరు ఏ ఆశతో ఏ అయ్యా ఇదిగో కోరికలతో ఉన్నారో వారందరి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు మీరు జరిగించి మీరే మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలతో మమ్మల్ని దీవించి ఈ రోజున special days, birthdays, wedding days జరుపుకుంటున్న వారందరినీ దీవించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము మాకు వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమింపుము. మమ్మును శోధనలోనికి పోనీయక దుష్టుని తప్పింపుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అయినవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము తల వంచి ఉన్న మనందరికీ, మన సంఘ బిడ్డలకును ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి తోడుగుండునుగాక. ఆమేన్.